మన కథానాయకులు ఈ మధ్య పులులతో ఎక్కువగా తలపడుతున్నారు. Crazy multi starrer triple R కోసం దర్శకధీరుడు రాజమౌళి పులితో తీర్చిదిద్దిన ఎన్టీఆర్ ఇంట్రో సీన్ ఎలాంటి అప్లాస్ పొందిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలోని ఇంట్రో సీన్ లోను ఇంటర్వెల్ లోను పులులతో చెలరేగిపోయాడు తారక్. ఇదే స్ఫూర్తితో పుష్ప సినిమా కోసం బన్నీ కూడా అలాంటి ఫీట్ చేయబోతున్నాడు. pushpa two నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన వేర్ is Pushpa episode లో టైగర్ సీన్ కి వచ్చిన అప్లాస్ అంతా ఇంతా కాదు. అలాగే నటసింహం బాలకృష్ణ బిరుదులోనే సింహం ఉంది. అలాంటి balayya సింహంతో తలపడితే ఎలా ఉంటుంది? బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమా కోసం అలాంటి ఫీట్ చేయబోతున్నాడట నటసింహం. ఏకంగా ఓ సింహంతోనే తలపడబోతున్నాడట. balayya బాబీ సినిమాకే ఆ యాక్షన్ ఎపిసోడ్ ఎంతో హైలైట్ అవుతుందనే టాక్ ఆ మధ్య ఫిలిం సర్కిల్స్ లో జోరుగా చక్కర్లు కొట్టింది. లేటెస్ట్ గా విలక్షణ నటుడు surya kanguva సినిమా కోసం ఓ మొసలితో పోరాటం చేయబోతున్నాడట. శివ దర్శకత్వంలో పీరియడ్ యాక్షన్ థ్రిల్లర్ గా kanguva రూపొందుతోంది. ఈ సినిమాని స్టూడియో గ్రీన్ తో కలిసి యువి క్రియేషన్స్ నిర్మిస్తుంది. విజువల్ ఎఫెక్ట్స్ కు ఎక్కువ స్కోప్ ఉన్న ఈ సినిమాలో ఓ మొసలితో surya చేసే పోరాటం సినిమాకే హైలైట్ అవ్వబోతున్నట్టు తమిళ చిత్ర పరిశ్రమలో జోరుగా ప్రచారం సాగుతుంది. ఈ సినిమాలో surya కి జోడీగా దిశా పఠాని నటిస్తోంటే బాబీ డియోల్ విలన్ గా కనిపించబోతున్నాడు. ముప్పై ఎనిమిది భాషల్లో విడుదలకు ముస్తాబవుతోన్న kanguvaని వేసవి కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.